అందరికీ నమస్కారం. ఆదిశంకర భగవత్పాదులు వారు రచించినటువంటి శివానంద లహరి స్తోత్ర నిధి నుంచి 39వ శ్లోకం, దాని భావం తెలుసుకుందాం. ధర్మో మే చతురంఘ్రీక సుచ్చరిత పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితాః కాలః సుఖావిష్కృతః జ్ఞానానంత్యమహౌషధీ సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీకనగరే రాజావతంతే స్థితం. పరమాత్మ మనసులో వచ్చి కూర్చున్నాడు అనుకోండి, అదే పుండరీక నగరం. ఆ పుండరీక నగరంలో శివుడు వచ్చుకొని కూర్చున్నట్లయితే ధర్మం నాలుగు పాదాల నడుస్తుంది. ధర్మానికి ప్రతీక నందీశ్వరుడు. నందీశ్వరుని యొక్క నాలుగు పాదాలే సత్యం, అహింస, అస్తేయం, శౌచ్యం. నిరంతరం సత్యాన్ని పలకాల, హింస తలపెట్టకుండా ఉండాలా, పరుల సొత్తును కోరుకోకుండా ఉండాలా, శౌచ్యంగా ఉండాలా. మనం శుభ్రతగా ఉండడమే కాకుండా మన పరిసరాలు, మన ప్రాంతం అంతా కూడా శుభ్రంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ నాలుగే ధర్మానికి ఉన్నటువంటి నాలుగు పాదాలు. బసవన్న కానీ అభిషేకం చేసినట్లయితే, శివునికి అభిషేకం చేసినట్లయితే, బసవన్న ధర్మానికి ప్రతీక. ధర్మం ద్వారానే దైవాన్ని చూస్తూ ఉంటాం. బసవన్న యొక్క కొమ్ములో నుంచి మనం శివుణ్ణి దర్శిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ధర్మం అనేది బాగున్నదనుకోండి, వర్షాలు బాగా కురుస్తాయి, పంటలు సమృద్ధిగా పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది, సకల జీవరాశులు కూడా సంతోషంతో గడుపుతూ ఉంటాయి. శివుడు మన మనసులో కానీ ఉంటే అధర్మానికి తావులేదు, అంటే ధర్మం నిలబడుతుందన్నమాట. అధర్మపు ఆలోచనలు మనకు అసలు దరిదాపుల్లో కూడా రావండి. కాబట్టి కామధేనువు, కల్పవృక్షము ఇటువంటివి మనకు కోరికలను తీర్చినట్టే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మన మనసులో కానీ వచ్చి కూర్చున్నాడు అని కానీ అంటే మన మనస్సులో ఉన్నటువంటి కామ, క్రోధ, మద, మాత్సర్యాదులు తొలగిపోతాయి. అనంత జ్ఞానం అనేటటువంటి మహౌషధి విశేషంగా మిగిలిపోతుంది అని అంటున్నారు. అంటే సూర్యుడు వచ్చి ఉదయించగానే చీకట్లు ఎలా తొలగిపోతాయో, పరమశివుడు కానీ మన హృదయంలో వచ్చి కూర్చోగానే ధర్మం నిలబడి అధర్మానికి తావు లేకుండా అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోతుంది అని తెలియజేస్తున్నారు. స్వస్తి.